హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అని అయితే చెప్పనండి, ఎందుకంటే కాస్త దగ్గు జలుబు ఉందన్నమాట. పర్వాలేదు, ఇవాళకైతే కొంచెం సెట్ అయ్యాను, అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇవాళ కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, అందుకని వీడియో అయితే పెడుతున్నాను. సరే, ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పండి పండని టమోటా పచ్చడి అయితే చూపిస్తున్నానండి. పండి పండని పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, పండిన పచ్చిమిరపకాయలు అలాగే పండని టమోటాలతో పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే కచ్చ టమాటాలు ఉంటాయి కదా, ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా పండని టమాటాలతో పచ్చడి చేసుకుంటే రుచి అయితే అదిరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య అయితే మా ఇంటి పక్కనే ఒకరి పొలం ఉండేదన్నమాట. అక్కడికి వెళ్ళి మేమైతే ఈ కాయలు తెచ్చుకునే వాళ్ళము. పండగ ముందే ఈ టమోటాలు వాళ్ళని అడిగి తెంపుకొచ్చుకుని ఇలా పచ్చడి అయితే చేసుకునే వాళ్ళమండి. చాలా చాలా టేస్టీగా ఉండేది. అయితే మా వారు మార్కెట్లో కనిపిస్తే ఇవి తీసుకొచ్చారు. సరే పచ్చడి చేద్దాము, బాగుంటుంది కదా, మీకు కూడా చూపించినట్టు అవుతుందని నేనైతే పచ్చడి చేస్తున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసేయండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ టమాటాలు, 2-3 రెమ్మల కరివేపాకు, 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే పండిన పచ్చిమిరపకాయలండి. ఇవి పచ్చిమిరపకాయలే పండిపోయినవి చూడండి. ఇవైతే ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర అనమాట. అయితే పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి మీరైతే అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే టమోటాలు ఇంకా పండలేదు కాబట్టి అవి కాస్త పుల్లగా అయితే ఉండవండి, ఎక్కువ పులుపు ఉండవు, కాస్త తక్కువ పుల్లగానే ఉంటాయి. అందుకే పచ్చిమిర్చి కానివ్వండి, మీరు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇలా పండిన మిర్చి ఏవి వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చూసుకొని వేసుకోండి. కారం ఎలా ఉన్నాయో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనం తీసుకున్న 10 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి చూడండి ఇలా తుంచుకొని పెట్టుకున్న పండిన మిరపకాయలన్నీ వేసుకున్నాను. నేను తీసుకున్న మిరపకాయలు అయితే చాలా స్పైసీగా ఉన్నాయండి. నేను ఇవన్నీ వేయించుకున్నాను, కానీ ఇందులో సగం పక్కకు తీసుకుని మిక్సీ పట్టేటప్పుడు సగం పక్కకు తీసి మిక్సీ పట్టాను. అయినా కూడా పచ్చడి చాలా కారంగా అయిందండి. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా వేసుకోవాలి మిరపకాయలు వేసుకునేటప్పుడు. పచ్చిమిర్చితో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి అయితే. చూడండి, ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, గింజలు నారలు ఏమీ లేకుండా చూసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ అయితే ఉంటుంది కదా, అందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గ్రీన్ టమాటాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
మీకు ఆయిల్ కనుక లేకపోతే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ టమాటాలన్నీ కూడా అందులోకే వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నామంటే ఇవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. ఈలోపు మనకి మిరపకాయల మిశ్రమం అంతా కూడా చల్లారిపోయి ఉంటుంది. దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే మనకు టమాటా అనేది తొందరగా మెత్తబడిపోతుంది. ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. 2 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గించుకున్నామంటే టమాటా అనేది మనకు సాఫ్ట్గా అయిపోతుందండి. ఇవి మరీ నుజ్జు నుజ్జుగా అయితే అవ్వవన్నమాట, మరీ మెత్తగా అవ్వవు. అంటే గ్రీన్ టమాటా కదండి, మరీ మెత్తగా అయితే అవ్వవు. కొంచెం సాఫ్ట్ అయ్యి ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూడండి ఇలా అయితే సరిపోతుంది మనకు. ఇలా మనకు గరిటెతో ఇలా అంటే అవి విరిగిపోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే చూడండి ఎంత వాటర్ వచ్చాయో. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కొంచెం కలుపుకుంటూ ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు చూడండి ఈజీగానే విరిగిపోతున్నాయి కదా, అంటే మగ్గిపోయాయి అన్నమాట. ఇంకొక 2 to 3 minutes పాటు ఇలా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లారబెట్టేసుకోవాలి. అయితే నేను ముందుగా మర్చిపోయానండి, నా దగ్గర కొత్తిమీర కూడా ఉందన్నమాట. ఇలా టమాటా పచ్చళ్ళలో కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్క కట్ట కొత్తిమీరనైతే వేసుకున్నాను. కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలండి, ఎలాగో మనం మిక్సీ పట్టేస్తాం కాబట్టి మెత్తగా నలిగిపోతుంది. కాడల్లో కూడా మంచి విటమిన్స్ ఉంటాయండి, పోషకాలు ఉంటాయి. మనం కూరల్లో అయితే కాడలు వేసుకోం, కానీ ఇలా పచ్చళ్ళల్లో కాడలు కూడా వేసుకోవాలి. ఈలోపు ఈ పండు మిర్చి మిశ్రమం అంతా కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, దీన్నంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చూడండి, కొన్ని అయితే పక్కకు తీసి పెట్టాను నేను, ఎందుకైనా మంచిది అని.
దీన్ని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కాస్త నలిగిన తర్వాత ఇందులోకే టమాటా అంతా కూడా వేసుకోవాలి. అయితే ఈ గ్రీన్ టమాటా పులుపు ఎక్కువగా ఉండదండి, కాస్త పులుపు తక్కువగానే ఉంటుంది. అందుకని మిర్చీలు అయితే తక్కువగానే పడతాయి. చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, అద్దరిపోతుందన్నమాట టేస్ట్ అయితే. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకే మనం వేయించుకున్న కొత్తిమీర కూడా ఉంది కదండి, కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట కొత్తిమీరను. చూడండి, ఈలోపు ఇది కూడా చల్లారిపోయి ఉంటుంది. దీన్ని కూడా ఇందులోకే వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ పండి పండని పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే మీరు టిఫిన్స్లోకి చేసుకున్నట్లయితే దీనికి పోపు పెట్టుకోవచ్చు. నేనైతే రైస్లోకే చేసుకున్నాను కాబట్టి పోపు అయితే పెట్టలేదండి. నాకు అన్నంలోకి పోపు పెడితే నచ్చదనమాట. వేరే పచ్చళ్ళలోకి బాగుంటుంది కానీ ఈ టమాటా పచ్చడి పోపు నాకు ఎక్కువగా నచ్చదు రైస్లో తినేటప్పుడు, అందుకని నేనైతే పెట్టలేదు. మీకు ఇష్టం ఉంటే పోపు కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ఇంగు వేసుకొని పోపు వేసుకుంటే టిఫిన్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పండు పచ్చిమిరపకాయలు అలాగే పచ్చి టమాటాలతో పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే ఇంకా అద్భుత, కడుపు నిండా తినేస్తారు. Okay, thanks for watching. Please subscribe to my channel. Thank you.